మాకు బాగా ఫేమస్ అయిన చీపురుపల్లి బఠానీ ఇడ్లీ చూసేద్దామా? చీపురుపల్లి వెళ్ళామంటే చాలు ఇంకా ఖచ్చితంగా బఠానీ ఇడ్లీ తినేసి రావాల్సిందే. సరే అని చెప్పేసి నేను కూడా కొన్ని రోజుల నుంచి ఇంట్లో అయితే ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందని చెప్పి మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే వీడియో అయితే తీశాను. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఓవర్ నైట్ అయితే బఠానీ అనేవి సోప్ చేసుకోవాలి. సోప్ చేసుకున్న తర్వాత బఠానీ అందులో ఒక బంగాళదుంప అయితే వేసేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత పెనం పెట్టి ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు అన్నీ వేసేసి అందులో కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను వేయలేదని చెప్పేసి చూడకండి, ఈ రోజు మా ఇంట్లో అవి ఏం లేవని చెప్పేసి కొంచెం బఠానీలే ఉన్నాయని చెప్పేసి, టమాటాలు ఆనియన్స్ ఉన్నాయని చెప్పేసి నాకు మా ఇంట్లో ఏవి కన్వీనియంట్గా ఉన్నాయో అవి అయితే వేసేసి చేసేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. ఇంకా టమాటా ప్యూరీలో అయితే నేనైతే అల్లం వెల్లుల్లి వేసుకున్నాను. కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం సగం బంగాళదుంపలు అవన్నీ కూడాను పప్పు దించింది ఉంటుంది కదా, దాంతో అయితే మెత్తగా అయితే చేసుకోవాలి. అది వేసేసిన తర్వాత కొంచెం కారం వేసి వాటర్ వేసేస్తే మన బఠానీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇడ్లీతో అయితే మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.